Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే సన్న ఓట్లు కొంటా ఉన్నాం, బోనస్లు ఐదు వందలు ఇస్తా ఉన్నాం అని చెప్పి అనేక మంది, అంటే చాలామంది ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా వాళ్ళు స్టేటస్లలో పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా ఐకేపీ కేంద్రాలలో ఏం జరుగుతూ ఉందనేటటువంటి విషయాలు, వాస్తవాలన్నీ కూడా బయటికి తెలవాలని seven two double zero news ప్రజాక్షేత్రంలోకి వెళ్తూ ఉంది. మరి అడిగి తెలుసుకుందాం. ఇక్కడ చాలామంది కూడా రైతులు, అంటే రైతు కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా, మహిళలు కూడా ఇక్కడ పనుల్లో నిమగ్నం అయిపోయినటువంటి పరిస్థితి. మరి అడిగి తెలుసుకుందాం, వీళ్ళు నిజంగా కొనుగోలు కొనసాగుతూ ఉన్నాయా, వీళ్ళు ఎన్ని రోజులు అవుతా ఉంది ఇక్కడికి వచ్చినటువంటి అంశాన్ని. నమస్తే అమ్మ, ఏం పేరు మీ పేరు?
రాజేశ్వరి.
రాజేశ్వర్ గారు, ఇప్పుడు మీకు ఐకేపీలలో కొనుగోలు జరుగుతూ ఉన్నాయి?
జరగట్లేదు. టూ వీక్ అయింది వడ్లు కొని అంటే కోసి తీసుకెళ్ళట్లేదు. ఇప్పుడు వేస్తాం, ఈ రోజు వేస్తాం, రేపు వేస్తామని అంటున్నారు. ప్లస్ మా మునినా తండకి సన్న వడ్లు అనేది రాలేదు. ఓన్లీ దొడ్డు వడ్ల వరకే ఇచ్చారు మునినా తండకి,
ఓన్లీ అంటే సన్న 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 ఓట్లనే తీసుకోవట్లేరు, ఎందుకని అడిగిరా?
తీసుకోవట్లేదు. అందుకని అడిగితే అక్కడ మన కలెక్టర్ వాళ్ళు కొన్ని ఊర్లకి సన్న వడ్లు ఇచ్చారంట, కొన్ని ఊర్లకి దొడ్లు వడ్లు అనే గంజి వడ్లు అనేది ఇచ్చారంట సెంటరు.
అంటే మీ దగ్గర తీసుకోపోవట్లేదు, అస్సలు తీసుకోపోలేదు ఇక్కడ నుంచి,
మా దగ్గర తీసుకెళ్ళట్లేదు. అంటే ఒక లారీ లోడ్ అయితే వేరే గ్రామం నుంచి వచ్చి తీసుకుని వెళ్ళారు.
అంటే వేరే వాళ్ళు తీసుకుపోయారు. ఒక లోడ్ అయితే పోయింది ఇక్కడ నుంచి.
ఒక లోడ్ అయితే పోయింది.
అంటే అదేంది మరి ఇప్పుడు రైతులకి సన్న ఓట్లు, ఇప్పుడు సన్న ఓట్లు మీ ఐకేపీ కేంద్రంలో పోయిన తర్వాత మరి ఆ సన్న ఓట్లకి రేటు ప్లస్ బోనస్ రెండు రావాలిగా మరి.
ఆ బోనస్ అనేది ఇస్తున్నారు, ఇంకా క్లారిటీ అయితే మాకేం తెలియలేదు ఇంకా. కానీ బోనస్ అనేది చాలా వరకు ఇవ్వట్లేదని అంటున్నారు మేము అడిగితే. బోనస్ అనేది కలపట్లేదని.
ఇప్పుడు తీసుకుపోయిన ఓట్లకి సన్న ఓట్లకి ఎంత ఇచ్చారు డబ్బులు?
ఇంకా అవి లారీ లోడే దించలేదంట. అది దించి దించారా?
దించినాక ఎంత వస్తాయంట?
దించినాక మరి వాళ్ళ వాళ్ళ డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ అవుతాయి కదా, అది ఎంత ఇస్తారు అనేది వాళ్ళు ఇంకా క్లారిటీగా రాలేదు ఇంకా.
ఒక లోడ్ అయితే తీసుకుపోయారు.
ఒక లోడ్ అయితే తీసుకెళ్లారు.
మీరు ఏం కోరుకుంటా ఉన్నారు మరి ఇక్కడ నుంచి? ఇప్పుడు ఎన్ని రోజులు అవుతా ఉంది ఇక్కడ మీరు ధాన్యాన్ని ఇక్కడ తరలించి?
ధాన్యాన్ని తరలించి టూ వీక్ అయింది ఇక్కడ తరలించి, రెండు వారాలు అయింది.
రెండు వారాల నుంచి ఇక్కడనే రోజు ఎండబోస్తూనే ఉన్నారు.
రెండు ఎండబోస్తున్నాం, దగ్గర చేయాలి, ఎండబోయాలంటే మాకు కూడా చాలా కష్టంగా అవుతుంది
మరి వర్షం ఇట్లా పడితే పరిస్థితి ఏంది ఇప్పుడు?
పరిస్థితి. అంటే పట్టాలు కప్పి ఇక పోవడమే ఇంటికి.
మొన్న ఒక రోజు వర్షం పడ్డది ఇక్కడ, పడ్డది ఆ రోజు, అయినా మళ్ళీ ఎండబోయాల్సిందే పొద్దుగాల.
పడ్డది, మళ్ళీ ఎండబోవాల్సిందే.
మీరు ఎన్ని రోజులు అయింది వచ్చి ఇక్కడికి?
నేను పదిహేను రోజులు అయ్యా సార్, పదిహేను రోజులు.
పదిహేను రోజులు అయింది.
ఈ గుంజురో ఎవరో వల్లాపురం వల్లాపురోలు బస్తా ఇచ్చారు మాకు. లింపాలంటే ఇక మ్యాచర్ వస్తే లింపుతాం, లేకుంటే లింపం, మేము కొట్టమని చెప్తున్నారు.
మరి పదిహేను రోజులు అవుతుంది అంటారు మీరు వచ్చి, మరి పదిహేను రోజుల నుంచి పదిహేను రోజుల నుంచి రావట్లేదా?
మ్యాచర్ రాలేదంటున్నారు సార్. నిన్న మొన్న ఇక గప్పినాం, వాన వస్తుంది, ఇక వర్షం వస్తుంది, వాతావరణం మంచిగా లేవు, అందుకనే ఇక గప్పినాం. నిన్న మొన్న ఇవాళ నిన్న ఇక ఎండ తగులుతుంది.
మరి పదిహేను రోజుల నుంచి ఎండపోస్తే అందులోకి ఎట్లా తేమ వస్తుంది అంటే మరి అడిగి అడగట్లేరా మీరు వాళ్ళు?
అడుగు ఎవరికి అడుగుాం మేము, ఎవరు చెప్తున్నారు ఇక్కడ వచ్చి? వాళ్ళేమో స దొడ్డు వడ్లు తీసుకుంటారు, మేమేమో సన్న వడ్లు వేసినాం.
సన్నోట్లు వేసారు.
మాకేం సామా
మరి సన్నోట్లు మీకు మంచి ఐదు వందలు కలిసే వస్తాయిగా ఈ రేట్ కంటే.
రావాలనే కదా సార్ కోరేది మేము, రావాలనే.
మరి కొంటలేరు అంటున్నారు వాళ్ళు.
యాడ యాడ వస్తారు మరి, ఏ రేపు వస్తారో ఎల్లుండి వస్తారో ఎప్పుడు వస్తారో అని మేము చూస్తూనే ఉంటున్నాం, ఎవరు రావట్లేరు.
మేసరు వస్తే తీసుకుంటారు అంటారు వాళ్ళు.
సన్నోట్లు తీసుకుంటా అంటున్నారా?
తీసుకుంటారు కానీ మా మా ఇక్కడ వాళ్ళు లేరు, వాళ్ళు ఏరే వాళ్ళు వచ్చి తీసుకుంటా అంటారు.
వేరే వాళ్ళు అంటే మరి ఏ రేటుకి తీసుకుంటారు అంటున్నారా?
మరి రేటు మాకు క్యారెట్గా తెలియదు సార్, మాకు తెలియదు. వాళ్ళు ఎవరు ఎవరు వాళ్ళు మాట్లాడలే కానీ వాళ్ళు తీసుకుపోయారు. మరి ఆ సెంటర్ వాళ్ళు వచ్చి తీసుకుపోయారు, మా సెంటర్లో తీసుకోలేరు.
మరి ఇది అంటే రైతులైతే పడిగాపులు కాస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే వీళ్ళు సన్నోట్లు కొంటలేరు ఇక్కడ అని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. అంటే ఈ సన్న ఓట్లను వేరే గ్రామాలకు కూడా తరలిస్తూ సన్న ఓట్లకు మరి వీళ్ళకి నిజంగా బోనస్ రేటు కల్పిస్తూ ఉన్నారా, లేదంటే ఇది ఒక రకంగా ఒక స్కామ్ లెక్క మరి ఐదు వందల రూపాయలు వేరే రైతుల అకౌంట్లలో పడే విధంగా ఏమైనా పాస్బుక్లు మార్చి ధాన్యాన్ని తరలిస్తున్నారా అనేటటువంటి అంశాలు కూడా తెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనప్పటికీ కూడా మరి సన్నోట్లు మేము ఐదు వందలు కల్పిస్తున్నాం, బోనస్ కల్పిస్తున్నాం అని చెప్పి ఏదైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ అధికారులు కానీ చెప్తా ఉన్నారో, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారులు అధికారులు ప్రజల కోసం పనిచేసేటటువంటి అధికారులు చెప్తా ఉన్నారు. మరి వీళ్ళకైతే సన్నోట్లు ఎక్కడా కూడా కొనుగోలు చేస్తలేరని చెప్తా ఉన్నారు. మరి చూడాలి మరి ఏ విధంగా సాగుతూ ఉంది ఈ యొక్క కొనుగోలు కేంద్రాల దగ్గర నుంచి అనేటువంటి అంశాన్ని.